ఈరోజు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోతున్న సందర్భంగా వారికి స్వాగతం చెప్తాను తెలంగాణ రాష్ట్రం తీసుకుంటున్న అనేక నిర్ణయాలు అది మహిళల చిన్న బస్సు కావచ్చు రేపు ఇందిరా ఇల్లు కావచ్చు మహాలక్ష్మి బతకం కావచ్చు ఇతర అనేక కార్యక్రమాలు ప్రజలకు ప్రజాస్వామ్యయుతంగా జరుగుతుంది నియంతృత్వం కాదు కాంగ్రెస్ పార్టీ అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ఈరోజు ఈ కార్పొరేటర్లందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ తప్పకుండా జమ్మిగుండ అభివృద్ధిలో ఈ పాత్ర భవిష్యత్తు కాలంలో జమ్మిగుండ ప్రాంతానికి సంబంధించిన రైతులకు సేవ ప్రజలకు సేవ చేసే విషయంలో కూడా ఇదంతా మరింత ఉత్సాహంగా పనిచేయాలని ఆకర్షిస్తూ నేను తెలుసు జమ్ము